ఎన్నికలలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ రాజమండ్రి వై జంక్షన్ లోని ఆనం రోటరీ హాల్లో ఏపీ ట్యాక్సీ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. రోడ్డు రవాణా రంగ కార్మికుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు పేర్కొన్నారు. సోమవారం రాజమండ్రి వై జంక్షన్ లోని ఆనం రోటరీ హాల్లో ఏపీ ట్యాక్సీ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రవాణా రంగ కార్మికులకు తమ కుటుంబం ఎప్పుడూ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. గతంలో కార్మిక శాఖ మంత్రి అచ్చెన్నాయుడు హయాంలో రవాణా రంగ కార్మికుల సమస్యలు ఆయన దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించినట్లు గుర్తు చేశారు. రవాణా రంగ కార్మికులను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ ట్యాక్స్ విధానాన్ని అమలు చేస్తుందని అన్నారు. ఏపీ ట్యాక్సీ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ముచ్చకర్ల సత్యనారాయణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేస్తూ వాహనమిత్ర, గ్రీన్ ట్యాక్స్ వంటి పథకాలు అమలు చేయడం హర్షణీయమని అన్నారు. సంక్షేమ బోర్డు ద్వారా రవాణా రంగ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్గాని వసంతకుమార్, దొమ్మేటి సోమశంకర్రావు, ఏవి సత్యనారాయణ, చింతా శివవర్మ, చిన్నమిల్లి నారాయణ, బోకు సింహాచలం, వెన్న సత్యనారాయణ, మీసాల కొండలరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు రవాణా సేవలు అందించడంలో మా మోటార్ కార్మికులు అమూల్యమైనటువంటి సర్వీస్ చేయడం అన్నది మనం గ్రహించే విషయం. వాళ్ళు చేసే సర్వీస్ ఇంత అంతా కాదు. దాన్ని మనం ఖచ్చితంగా ఆ సర్వీస్ని ఆదరించాలి, గౌరవించాలి, వాళ్ళకి అన్ని విధాలా సహకరించవలసినటువంటి అవసరం కూడా ఉంది. ఆ సేవలో అమూల్యమైనవి మాత్రమే కాకుండా ఎందరో వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు మొదలైన వాళ్ళు పరోక్షంగా నిరంతరం సేవలు చేయడంలో వాళ్ళు అగ్రగణ్యులుగా నిలబడుతున్నారు. ఇటువంటి కీలకమైనటువంటి రోడ్డు రవాణా కార్మికుల జీవన ప్రమాణాలను కాపాడుతూ ప్రత్యేక శ్రద్ధతో పరిరక్షించవలసిన బాధ్యతలు ప్రభుత్వాలకు ఉన్న గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి వాళ్ళకి ఏం చేయాలో అనేది కూడా సంబంధం లేకుండా వాళ్ళు మేము చేసిందే మీరు అంగీకరించాలనే విధానంతో ఒంటెద్దు పోకడతోటి పోయినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. ఇటువంటి పరిస్థితుల్లో ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం వీళ్ళందరినీ వీళ్ళకి మంచి చెయ్యాలి మనం, వీరి కార్మికులు లేకపోతే కొన్ని ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని మనం ఆదుకోవాలనే భావంతో తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ఆ వేళ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎన్నో సంక్షేమాలు మేము చేస్తాం, చేసి మిమ్మల్ని ఆదుకుంటామంటే ఈ వైఎస్ఆర్ పార్టీ కూడా అబ్బాయి వీళ్ళు ఇలాగే చెప్తారు, వీళ్ళు చేసేది ఏమి ఉండదు, ఇదంతా బూటకాలు అని చెప్పి డిస్కరేజ్ చేసేవారు. దాన్ని ఆ డిస్కరేజ్ చేసినా సరే డిస్కరేజ్ అవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ గారు కానీ మొక్కవోని ధైర్యంతో వీళ్ళకి మనం ఏం చెయ్యాలి, మనం ఏం చేస్తే వీళ్ళు బతుకులు బాగుపడతాయని ఆలోచించేవారు. ఆ విధంగానే ఈవేళ కొన్ని సంక్షేమ పథకాల కింద వాళ్ళకి అనౌన్స్ చేశారు. వాటిని ఒకటి ఒకటి అమలు జరుపుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా ఆటో డ్రైవర్ల సేవలో 15,000 గ్రీన్ ట్యాక్స్ వెసులుబాటు సంక్షేమ బోర్డు ఏర్పాటుతో ఆ ప్రకటన చేయడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కృతజ్ఞతాపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటూ ఈ రోజున వాళ్ళు చేసిన దానికి ఖచ్చితంగా ఒక గౌరవం, గుర్తింపు ఉండాలని క్షీరాభిషేకం చెయ్యాలని నిర్ణయించడం చాలా మంచి పద్ధతి.